Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
అస్సాంలోని పేద మరియు మైనార్టీ వర్గాల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చడం వెంటనే ఆపాలి: S D P I Nandyal assembly. Social Democratic Party of India దేశవ్యాప్త నిరసనలో భాగంగా నంద్యాల పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ నందు అస్సాంలోని పేదలు మరియు మైనార్టీలపై అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం బుల్డోజర్లతో వారి ఇళ్లను కూల్చడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో ఎస్డిపిఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు హఫీజ్ అతావుల్లా ఖాన్ గారు మాట్లాడుతూ అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం రాక్షసత్వంగా వ్యవహరిస్తోందని, పేదలు, అణగారిన వర్గాలు మరియు మైనార్టీ వారికి చెందిన ఇండ్లను బుల్డోజర్లతో కూల్చివేయడం అన్యాయమని, ఇటువంటి మూర్ఖపు చర్యలను మరియు రాజ్యాంగ విధ్వంసపు చర్యలను వెంటనే ప్రభుత్వం ఆపాలని, దీనిని ప్రతి ఒక్క భారతీయుడు తీవ్రంగా ఖండించాలని తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎస్డిపిఐ నంద్యాల అసెంబ్లీ బి హనీఫ్ ఉపాధ్యక్షులు మాజీద్ ఖాన్, కార్యదర్శి సులేమాన్ సుల్తాన్, అసెంబ్లీ నాయకులు అఖ్తర్ హుస్సేన్, రిజ్వాన్ ఆలం, కరీముల్లా, సోహైల్, సిద్దిక్ తదితర నాయకులు పాల్గొన్నారు.
आज के हमारे इस प्रोटेस्ट के अंदर Social Democratic Party of India की जानिब से आज गांधी चौक के अंदर शहर नंदियाल में जो प्रोटेस्ट अभी मुनअकिद किया गया है, ये प्रोटेस्ट असम के अंदर जितने लोगों के घर गिरा दिए गए, बुलडोज कर दिए गए, इनका किसी तरह का कोई कसूर नहीं था और ये लोग ऐसे हिंदुस्तान के नागरिक नहीं है बोल करके कोई सबूत भी नहीं था। लोगों के घर वहां उजाड़ दिए गए। तो इसको लेकर के Social Democratic Party of India की जानिब से पूरे मुल्क भर में इंसाफ दिलाने के लिए, मजलूमों को इंसाफ दिलाने के लिए प्रोटेस्ट किए जा रहे हैं। अब तक बुलडोजर सियासत बहुत हो चुकी है। यूपी से शुरू हुआ, बिहार में हुआ, अब असम में है। अभी असम में गुज़िश्ता हफ्ते तकरीबन दो हज़ार पाँच सौ घर गिरा दिए गए, जिनमें बीस हज़ार से ज्यादा लोग बेघर हो गए। और इन लोगों के घरों को गिराना ही नहीं, इन लोगों के घरों को गिराने के लिए एडवांस में इनको किसी तरह का कोई इंटीमेशन नहीं दिया गया कि तुम्हारे घर गिरा दिए जाएंगे और तुम्हारे घर यहाँ यहाँ की जो जमीन है, ये जमीन पर तुम्हारे घर अवैध हैं बोल करके किसी तरह का कोई ऐसा नोटिस नहीं दिया गया, बल्कि अचानक आकर के इन लोगों के घरों पर बुलडोजर ला करके खड़ा कर दिए गए। और इतना ही नहीं, जब ये लोग अपने घरों से निकलकर दूसरी जगह कियाम होने के लिए वहां रुके हुए थे तो वहां उन लोगों पर इतना जुल्म किया गया, खाना पानी तक उन लोगों को बंद कर दिया गया, खाने से भी उनको महरूम किया गया, पानी पीने का पानी तक इनको बंद किया गया। और जुल्म की इंतहा यहां तक हो गई कि उन गलियों में जिस जगह पर ये लोग रहते हैं उन गलियों में बोर जो होते हैं पानी के, उन बोर के हैंडल्स को भी वहां से उखाड़ दिया गया। इतना जुल्म किया गया। जब ये लोग जुल्म की इंतहा को सह करके इंसाफ को मांगने के लिए जब ये सड़क पर आए तो फिर इनके ऊपर लाठीचार्ज की गई और इन लोगों पर गोलियां चलाई गई। उनमें सत्रह साल के एक नौजवान बच्चा, जिसको दुनिया क्या चीज है किसी तरह कुछ नहीं मालूम, सत्रह साल के बच्चे को शहीद कर दिया गया। और कई लोग।
భారతదేశంలో ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క కులాలకు చెందిన వారు, మతాలకు చెందిన వారు అందరూ కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నారు. కానీ ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఈ ఫ్యాసిస్ట్ మతతత్వపు వాదులైన బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో అధికారంలో వచ్చిందో ఆ రోజు నుండి కేవలము కేవలం మన హిందూ సోదరుల ఓట్ల కోసం వాడుకుంటున్నారు. ఆ ఓటును ఎలా పొందాలంటే మైనార్టీల మీద దాడులు చేయండి, ముస్లింల మీద దాడులు చేయండి, క్రిస్టియన్ల మీద దాడులు చేయండి, కమ్యూనిస్టుల మీద దాడులు చేయండి, ఓట్లేమో వీళ్ళు అడగండి. ఇదే బీజేపీ గవర్నమెంట్ ఏదైతే నరేంద్ర మోదీ ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారో గుజరాత్ మోడల్ గుజరాత్ మోడల్ అని చెప్పి ఓట్లు కనుక్కున్నారో దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో ఒక ఎజెండా, మత ఎజెండా తీసుకొచ్చి మీరు ఓట్లు వేయకపోతే మేమందరం ప్రమాదంలో ఉంటామని చెప్పి ఒక అబద్ధపు మాటలు చెప్పి ఓట్లు పొంది ఈ రోజు కేవలం మైనార్టీలను కొడితే, మైనార్టీలను ఇబ్బంది గురి చేస్తే, మైనార్టీలను హింసిస్తే మాకు ఓట్లు వస్తాయనే మూర్ఖత్వపు ఆలోచన పోతున్నారు. దానిలో భాగమే అస్సాంలోని నిరుపేదలైన వేలాది మంది ఇండ్లను కూల్చడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యను ఏ ఒక్క భారతీయుడు సమర్థించడు. అయ్యా, వారు చేసిన తప్పేంటి? అక్కడ సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నారు, సంవత్సరాల నుంచి అక్కడ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మీరు అని అంటున్నారు. ఒకే ఎస్డిపిఐ తరఫున ఒకటే ప్రశ్నిస్తున్నాము, భారతదేశంలోని పుట్టిన మరి భారతదేశంలో జీవించిన ప్రతి ఒక్కరూ భారతీయుడే. ఇక్కడ జీవించే హక్కు, ఇళ్లను నిర్మించే వారి స్థలంలో ఇళ్లను నిర్మించే హక్కు వారికి ఉంది. దాన్ని ఆపడం మీ వల్ల కాదు, మీ మిమ్మల్ని పుట్టించిన మీ తాత వల్ల కూడా ముత్తాత వల్ల కూడా కాదని చెప్తున్నాము.
ఈ బుల్డోజర్ వ్యవస్థను రూపుమాపాలని ఎస్డిపిఐ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిరసన ధర్నాకు ఇన్సాఫ్ పూర్తి మద్దతు చేస్తూ, ఇవాళ దేశంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి కేవలం ఓట్ల రాజకీయాల కోసం అస్సాంలో, అదేవిధంగా ఢిల్లీలో, ఉత్తరప్రదేశ్లో, ఇతర బీజేపీ పాలిత రాష్ట్రాలలో కేవలము మైనార్టీలకు చెందిన ఇళ్లను కూల్చడము ఇది దుర్మార్గమైన చర్య. ఇది దీనికి ఎస్డిపిఐ చేస్తున్న పోరాటానికి ఇన్సాఫ్ కమిటీ కూడా పూర్తి బలపరుస్తూ ఈరోజు మాట్లాడడం జరుగుతుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.